అండి అందరికీ నమస్కారం. మేము మీ Sree Panchamukhi Saree Centre. ఈ రోజు ఈ వీడియోలో dola silk sarees. Last time నేను హోల్సేల్ గా మాత్రమే ఇస్తాము అని ఒక శారీ శాంపిల్ ఇచ్చాం కదా, అందరూ కూడా వాట్సాప్ లో నాకు మెసేజ్ చేశారండి. ఆ కలెక్షన్ కి సంబంధించినటువంటి వీడియో చేయండి, మేము పర్చేజింగ్ చేస్తామని రీసెలర్స్, రిటైలర్స్ చాలా మంది కూడా నాకు వాట్సాప్ లో పెట్టడం వల్ల వాటికి సంబంధించినటువంటి కలెక్షన్ సపరేట్ గా ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. మోర్ దాన్ హండ్రెడ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. వంద రకాల డిజైన్లు అయితే మనకి అందులో మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి, pink and green colour sari with blouse వస్తుంది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. క్వాలిటీ విషయంలో మనం ఏదైనా సరే మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తాము. అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి క్వాలిటీ వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది రిటైల్లో మనకి త్రీ సెవెంటీ ఫైవ్ లేదా ఫోర్ హండ్రెడ్ కూడా సేల్ చేస్తారు. మా దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు సేల్ చేసేస్తున్నారు. అంత బాగుంటుంది క్వాలిటీ. ఇమిటేషన్ పూర్తి ఇమిటేషన్ కాదు, మనకి సెమీ ఇమిటేషన్ అనమాట. ఇదిగోండి శారీ వ్యూ చూసారు కదా, మొత్తం కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్. ఇది పళ్ళు ప్యాటర్న్, ఇక్కత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. అలాగే ఇక శారీ కాంబినేషన్ కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా ఇక్కత్ బార్డర్, షోలే బార్డర్, మనకి స్మాల్ బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్టే ఇస్తాడండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ మనకి చాలా బాగుంటుంది. ఇది బ్లౌజు, ఇక పళ్ళు పాటు, ఇక శారీ మొత్తం కూడా చూడండి, మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసినా లేదా వీటికి సంబంధించినటువంటి పిక్స్ అన్ని కూడా రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో షేర్ చేసినట్టయితే పిక్స్ మీకు షేర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది మేడం. ఐదు వేల రూపాయలు పైబడి పర్చేజింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping. Next day twenty four hours లోనే మీకు స్టాక్ కూడా రీచ్ అవుతుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి తెలిపో. చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి మేడం. అవకాశం ఉన్నంత వరకు నేను వీడియోలో షేర్ చేయడానికే ట్రై చేస్తాను, కానీ ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సో మీకు ఫోటోలు కావాలంటే మేము సెండ్ చేస్తాము. ఇందులో అయితే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పింక్ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్, ఇటు లిప్ గ్రీన్ కాదు అటు ప్యారెట్ గ్రీన్ కాదు, కొద్దిగా డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పాల్ ప్రింట్ మనకి డైమండ్ షేప్ లో వచ్చేసింది. గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ నేను ఒకసారి ఓపెన్ చేస్తానండి. ఇందులోనే second colour combination red colour combination, mustard yellow sari colour. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. ఇందులో third colour combination Lux green copper sulphate mix, అలాగే pink colour combination. Fourth colour combination parrot green and leaf green.
Fifth colour combination peach colour combination కి రస్ట్ కలర్. చూసారా, నేను స్టార్టింగ్ లో చూపించినటువంటి కలర్స్ డార్క్, ఇవైతే లైట్ కలర్స్, రెండు మిక్స్ అండ్ మ్యాచ్ గా వస్తాయండి. టోటల్ గా మనకి ఫైవ్ కలర్స్ అనేది వచ్చినాయి. నేను ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను, చాలా బాగుంటాయండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ గా ఆ కలర్ చూస్తే చాలా బాగుంటాయి. ఏ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పర్సనల్ గా వాడటానికైనా బాగుంటాయి, గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. మీకు రీసెలర్స్ కి మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి. క్వాలిటీ విషయంలో ఎటువంటి రాజీ మనం పంచముఖి పడదు కాబట్టి మీరు హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక పళ్ళు అయితే మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇక్కడ మనకి కలంకారీ ప్యాటర్న్ లాగా మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ తో మనకి బార్డర్ తీసుకున్నాడు. ఇక దీనికి సంబంధించి పళ్ళుకి టాజిల్స్ ఇచ్చాడు, చూడండి టాజిల్స్ వచ్చినాయి. ఇక బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్, ఇక్కడ ఫ్లవర్ బుట్ట పాయిల్ ప్రింట్ అనేది ఇవ్వటం జరిగింది. ఇక శారీ కాంబినేషన్ విషయానికి వస్తే ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్ కి green colour contrast sari combination చూసారు కదా, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో బెస్ట్ క్వాలిటీ అండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే రీసెల్లర్స్ మా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ ఇప్పటికీ కూడా చాలా హ్యాపీగా రివ్యూస్ వాట్సాప్స్ నాకు ఇస్తూ ఉంటారు. అంత బాగుంటుంది క్వాలిటీ. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ప్యాటర్న్ ఇంకా ఉన్నాయని చెప్పాం కదా, అవి కూడా చూసేద్దాం. చెక్స్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి శారీ. జనరల్ గా ఈ చెక్స్ మీ అందరికీ ప్యూర్ sarees వాడే వాళ్ళకి ఐడియా ఉంటుంది. మైసూర్ సిల్క్ లో వస్తుంది ఈ చెక్స్. ఇదిగోండి, అలాగని ఇది మైసూర్ సిల్క్ కాదు, dola సిల్క్. కాకపోతే కాస్ట్లీ ప్యాటర్న్ అనేది మనకి దీనిలో రావడం జరిగింది. కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది. Second colour combination Lux green కి pink colour combination. Four third colour combination purple colour combination pink colour. మొదటి మూడు చూసారా, కామన్ గా పింక్ కలర్ కాంబినేషన్ అనేది కామన్ గా వచ్చింది. And fourth colour combination opposite pink colour కి గ్రీన్ కలర్. ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. అందులో బాడీ కలర్ మనకి శారీ కలర్ చేంజ్ అయ్యి కామన్ గా పింక్ కలర్ వచ్చింది. ఫోర్త్ కలర్ కనుక చూసినట్టయితే పింక్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్ అనేది ఇవ్వడం జరిగింది. నేను ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి సంబంధించినటువంటి కలెక్షన్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. క్వాలిటీ వైజ్ గా మీకు ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు. ఏంటో ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నామని. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ వచ్చి ఇక్కడ టెంపుల్ బోర్డర్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. అలాగే షార్ట్ పళ్ళు, మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు కాకుండా షార్ట్ పళ్ళు తీసుకున్నాడు. ట్యాజిల్స్ కూడా వచ్చేసినాయి మేడం. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కాంబినేషన్ చూసినట్టయితే డాలర్ బుటా ఇవ్వటం జరిగింది. డాలర్ బుటా మనకి పాయిల్ ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇక శారీ కాంబినేషన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి సంబంధించిన కలెక్షన్. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం.
Kalamkari pattern, pink colour combination కి గ్రీన్ కలర్. ఇందులో ఫోర్ కలర్స్ వచ్చినాయండి. ఫోర్ సారీ ఫైవ్ కలర్స్ వచ్చినాయి. ఫైవ్ కలర్స్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ తో వస్తాయి. చాలా బాగుంటాయి. చెప్పాను కదా, రీసెలర్స్ కి సేల్ పర్పస్ మీకు మంచి ప్రాఫిటబుల్ ఐటమ్. అలాగే గిఫ్ట్ పర్పస్ తీసుకునే వాళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. Quality fine quality madam. Next colour combination red with green colour. Red colour, green colour border. చూడండి ప్యాటర్న్ ఇది. నేను ఒకటి ఓపెన్ చేస్తాను వ్యూ అనేది. ప్రతిదీ కూడా ఫోటోషూట్ చేసి రెడీగా ఉంది. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినట్టయితే మీకు మేము పిక్స్ అనేది షేర్ చేస్తాము. రీసెలర్స్ వీడియో కాల్ అయిన వెంటనే కూడా పేమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. With in twenty four hours లో మీకు స్టాక్ అనేది డిస్పాచ్ అవుతుంది. ఎవరైనా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ లో కావాలి అని అనుకున్న వాళ్ళైతే కనుక రీసెలర్స్ కాకుండా సింగిల్ గా కానీ లేకపోతే రెండు మూడు sarees తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ లో కావాలంటే ఏఎన్ఎల్ ఏపీఎస్ఆర్టీసీలో మేము డిస్పాచ్ చేస్తాము. అది డోర్ డెలివరీ రాదు మేడం. ఇండియన్ పోస్టల్ ఏంటంటే మీకు డోర్ స్టెప్ ఉంటుంది డెలివరీ. ఇవి ట్రాన్స్పోర్ట్లు ఏంటంటే మనం వెళ్ళి తెచ్చుకోవాలి. కాదు అర్జెంట్ అండి పర్వాలేదు మాకు ఏపీఎస్ఆర్టీసీ బస్ సర్వీస్ లోనే వెయ్యండి అంటే కనుక మీకు మేము వేస్తాం. దానికి మీరు మెసేజ్ చేస్తేనే మాకు ఒక ఐడియా ఉంటుంది. లేకపోతే అందరికీ కూడా ఇండియన్ పోస్ట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. క్వాంటిటీగా తీసుకున్న వాళ్ళకి ఎటు transport. And third colour combination red colour border, green black colour sari. Fourth colour combination pink colour border, parrot green colour sari. Fifth colour combination pink colour border, navy blue sari. ఇదే ఓపెన్ చేస్తానండి. శారీ అంతా కూడా కాన్సెప్ట్ ఒకటిగానే ఉంటుంది. కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది. బార్డరు, పళ్ళు, బ్లౌజ్ మూడు కూడా సేమ్ కలర్ కాంబినేషన్ తీసుకుంది. చూడండి ఇక్కడ పళ్ళు ప్యాటర్న్ ఇక్కత్ ప్యాటర్న్ తో మనకి yellow, copper sulphate blue, white three colour combination తో మనకి పళ్ళు అనేది డిజైన్ చేయడం జరిగింది. అలాగే మనకి టాజిల్స్ కూడా ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ప్యాటర్న్ కనుక చూస్తే ఈ విధంగా మనకి పాయిల్ ప్యాటర్న్ తో మనకి పాయిల్ ప్రింట్ తో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చాడు. శారీ వ్యూ చూసారు కదా మేడం, సూపర్, చాలా బాగుంది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలునే ఎక్సలెంట్ క్వాలిటీ. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది మేడం. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఫ్లోరల్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్స్. ఇంతకు మునుపు మనం చూసాం కదా, కలంకారీ ప్యాటర్న్ చూసాము, అలాగే ఫ్యాన్సీ ప్యాటర్న్ చూసాము. ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ తో వచ్చింది. పింక్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్. ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. Sari with blouse, wholesale price రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. Second colour combination radium parrot.
మెరూన్ కలర్ బార్డర్. పళ్ళు, బ్లౌజ్, బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే colour. And third colour combination slate colour అంటారు, యాష్ కలర్ అంటారు, ఆ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి sari. Fourth colour combination green colour combination కి మెరూన్ కలర్. మీరు ఒకటి కామన్ గా చూసారా, ప్రతిదీ కూడా maroon colour blouse, maroon colour border మాత్రమే వస్తుంది. అలాగే వీడియోలో నేను చూపించేటటువంటి ప్రతి శారీకి కూడా ten to twenty percent shade variation వస్తుంది. అలాగే ఈ స్లేట్ కలర్ అయితే ఇంకొద్దిగా ఎక్కువగా కూడా మనకి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఇవి అయితే ఒక టెన్ టు ట్వంటీ, ఇది కొద్దిగా ఎక్కువగా కూడా మనకి షేడ్ వేరియేషన్ అనేది కనిపిస్తుంది. అలాగే fifth colour combination Lux green colour combination కి మెరూన్. సరే, శారీ వ్యూ చూసేద్దాము, చాలా బాగుంటుంది మేడం. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా దేనికి అదే ఉంటాయి. యాష్ కలర్ ఓపెన్ చేస్తున్నాను, ఇప్పటి వరకు డార్క్ కలర్స్ ఓపెన్ చేశాను కదా, అందుకని యాష్ కలర్ కాంబినేషన్ ఓపెన్ చేస్తున్నాను. శారీ ఓవరాల్ వ్యూ చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కామన్ గా ప్రతి దానికి కూడా మనకి మెరూన్ కలర్ బోర్డరే వచ్చేసింది. ఇక శారీలో యూజ్ చేసినటువంటి colour combination mustard yellow, snuff, red and white, four colour combination తో మనకి లోటస్ ప్యాటర్న్ విత్ క్రేపర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక పాయిల్ ప్యాటర్న్ అయితే మనకి ఈ విధంగా పళ్ళుకి రిచ్ పళ్ళు తీసుకున్నాడు. అలాగే పళ్ళుకి కామన్ గా టాజిల్స్ అనేవి వస్తాయి. టాజిల్స్ నైన్టీ పర్సెంట్ వస్తాయి మేడం. ఎక్కడైనా ఒక టెన్ పర్సెంట్ sarees కి ఎక్కడైనా రాకపోవచ్చు టాజిల్స్, అది కూడా ముందుగానే చెప్తున్నాము. ఇదిగోండి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ మెరూన్ కలర్. ఓవరాల్ గా చూస్తున్నట్టయితే శారీ అనేది excellent quality, excellent colour combination, best offer రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇక vijayawada సరోజినీ పీపుల్ షోరూమ్ ని విజిట్ చేయండి మేడం. ఎందుకంటే రీసెలర్స్ కి ఒక్కసారి మా దగ్గర ఉండేటటువంటి కలెక్షన్ మీరు వాచ్ చేశారంటే ఆన్లైన్ లో హ్యాపీగా ఇంకా ఇప్పుడు పర్చేసింగ్ చేస్తున్నారు దానికంటే కూడా ఎక్కువ పర్చేసింగ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మా దగ్గర పర్చేసింగ్ చేసేవాళ్ళు ఓల్డ్ కస్టమర్స్ అయితే ఎంతైనా పర్చేసింగ్ చేస్తారు. కానీ ఆన్లైన్ అంటే అందరూ జెన్యున్ గా ఉండరు. నన్ను కూడా మీరు నమ్మాల్సిన అవసరం అయితే లేదు, నమ్మదు. మీరు చెక్ చేసుకున్న తర్వాతే, రేటు క్వాలిటీ అన్ని చెక్ చేసుకున్న తర్వాతే మీరు పర్చేసింగ్ చేసుకోమని నేను చెప్తున్నాను. సో మీరు విజిట్ చేసినట్టయితే నా దగ్గర మీరు బల్క్గా కొంటారు, నాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది. మీరు విజిట్ చేయండి మేడం, చాలా varieties. Navy blue colour combination కి రెడ్ కలర్, ఇది కూడా మనకి డార్క్ కలర్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ తో వచ్చినటువంటి ఫ్లోరల్ ప్యాటర్న్. ఎప్పుడు కూడా ఫ్లోరల్ ప్యాటర్న్స్ మనకు ఆపోజిట్ గానే వస్తాయి. ఇది చూడండి, లైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ అనేది పింక్ కలర్ లైట్ కలర్ తీసుకున్నాడు. డార్క్ కలర్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. మెరూన్ కలర్ కాకుండా దీనికి వైన్ కలర్ ఇచ్చేసాడు. స్లేట్ కలర్ బ్యాక్గ్రౌండ్ కలర్ చూడండి, pink colour flowers, blue colour పళ్ళు border. And fourth colour combination navy blue. ఇంతకు మునుపు చూపించినటువంటి శారీలో నావీ బ్లూకి రెడ్ కలర్ ఇస్తే ఇక్కడ మనకి వైన్ కలర్ అనేది ఇచ్చాడు.
Fifth colour combination chocolate colour కి మనకి డార్క్ స్నఫ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఈ ఒక శారీ నేను ఓపెన్ చేస్తాను. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు సంబంధించినటువంటి కలెక్షన్ లోనేనండి ఇది కూడా. చూసారు కదా, ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి మేడం. నాకు అవకాశం ఉన్నంత వరకు నేనైతే నేను వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. పిక్స్ అయితే రెడీగా ఉన్నాయి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఇక పళ్ళు అయితే డార్క్ స్నఫ్ కలర్ తీసుకున్నాడు. టాజిల్స్ కామన్ గా వచ్చేస్తాయి కదా. ఇక పళ్ళు, బార్డర్, బ్లౌజ్ మూడు కూడా సేమ్ కలర్ అనేది వచ్చేస్తుంది. శారీ వ్యూ చూడండి ఏ విధంగా. బ్లాక్ కలర్ శారీ, శారీ మొత్తం కూడా డాలర్ బుట్ట గోల్డ్ కలర్ కాకుండా కాపర్ కలర్ తీసుకున్నాడండి. ఇక్కడ చూడండి, మీకు కాపర్ కలర్ అనేది తీసుకున్నాడు, గోల్డ్ కలర్ కాదు. అలాగే బోర్డర్ టూ సైడ్స్ కూడా కౌ బోర్డర్ అనేది వస్తుంది. కౌ ప్యాటర్న్ తో వచ్చినటువంటి sarees రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్, అన్ని కూడా dark colours madam. Royal blue colour combination కి కాపర్ బార్డర్, కామన్ గా మనకి కాపర్ బార్డరే వస్తుంది మేడం. రేడియం ప్యారెట్ గ్రీన్ చూడండి, ప్యాటర్న్ ఈ విధంగా ఉంది. Fourth colour combination dark నాచు గ్రీన్, డాలర్ బోటా కామన్, కౌ ప్యాటర్న్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. Sari with blouse, copper sulphate blue border, red colour combination cow pattern. నేను ఒక కలర్ ఓపెన్ చేస్తున్నాను మేడం, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవి శారీ పర్పసే కాకుండా చిన్నపిల్లలకి ఫ్రాక్స్, లెహంగా పర్పస్, హాఫ్ శారీ సెట్లుగా కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, మనకి ఇక్కడ కౌ ప్యాటర్న్ అనేది ఇచ్చేసాడు పళ్ళులో. బ్యాక్గ్రౌండ్ కాపర్ మనకి ఫాయిల్ ప్రింట్ అనేది కాపర్ కలర్ తీసుకోవడం జరిగింది. టాజిల్స్ ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కి ఇక్కడ బాక్స్ ప్యాటర్న్ లో ఉండేటటువంటి ఫాయిల్ ప్రింట్ మనకి కాపర్ కలర్ తీసుకున్నాడు. ఓవరాల్ గా శారీ వ్యూ గనక చూస్తే ఈ విధంగా ఉంది. డార్క్ కలర్ కి కాపర్. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఇవన్నీ కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేసిన, అలాగే సెండ్ మీ పిక్స్ అనేది బాందిని ప్యాటర్న్, ఇది కూడా మనకి టూ సెవెన్ ఫైవ్ రూపీస్ లో చెప్పాను కదా మేడం. ఇక్కత్తు, బాందిని, ఫ్లోరల్, ఫ్యాన్సీ అన్ని రకాల ప్యాటర్న్స్ అయితే మనకు వచ్చేస్తాయి. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ బోర్డర్ తీసుకున్నాడు. ఇది ఫాయిల్ ప్రింట్, అలాగే మామూలు జనరల్ వైట్ ప్రింట్ అనేది మనకు రావడం జరిగింది. ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Lux green and pink colour combination second colour, third colour combination red colour with green colour. చాలా ఫాస్ట్ నాకు బాగా రెస్పాన్స్ వచ్చిన ఐటమ్ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్. రీసెలర్స్ బుక్ చేసుకున్న వాళ్ళు రిపీట్ రిపీట్ ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళకి మంచిగా వెళ్తేనే కదా మేడం నాకు ఇచ్చేది. అదే విషయాన్ని మీకు చెప్తున్నాను. చాలా బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ఆఫర్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇందులో ఫైనల్ కలర్ అయితే గ్రీన్ కలర్ కి రెడ్ కలర్. శారీ వ్యూ చూసేద్దాము. ఇప్పటి వరకు మనం బాందిని ప్యాటర్న్ లో ఒకటి కూడా ఓపెన్ చేయలేదు కదా, ఓపెన్ చేస్తాం.
శారీ ఓవరాల్ గా వ్యూ చూస్తే మనకి ఏదైనా సరే ఒక్కటే చెప్తున్నానండి, నేను ఇంతకు మునుపు నాలుగు వందల రూపాయల శారీ dola సిల్క్ చేశాను. దానికి దీనికి క్వాలిటీ అయితే తేడా ఉంటుంది మేడం. సేమ్ క్వాలిటీ అని అయితే చెప్పండి. అదైతే ఇన్స్టాలో సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ అమ్ముతున్నారు, ఇదైతే ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ అమ్ముతున్నారు. అలాగని నేను దానికి దీనికి తేడా ఉందన్నాను కదా, లెఫ్ట్ క్వాలిటీ అసలు బాగుంది అని అనుకోవాల్సిన అవసరమే లేదు. అందుకే నేను అందరికీ చెప్తున్నాను, రీసెంట్ ఒకసారి చేయండి, క్వాంటిటీగా తెప్పించాను, మీకు క్వాలిటీ బాగుంది అనుకున్న కదా బల్క్గా తీసుకోండి. ఇక మా దగ్గర మేము చెప్పిన మాటకి నమ్మకంగా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే హ్యాపీగా ధైర్యంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో అందరూ కూడా మంచిగా అమ్మాలని లేదు కాబట్టి ఉండే సందేహం ఉంటూ ఉంటుంది. నేను దానికోసమే ఇంత వివరంగా అయితే చెప్తున్నాను. Green colour combination box pattern ఇచ్చాడు, బాగుంది ప్రింట్. ఇక background gold colour light colour తీసుకుని పళ్ళు డిజైన్ చేసడం జరిగింది, ట్యాజెస్ ఇచ్చాడు. ఇక బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ విత్ మనకి ఫాయిల్ ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓవరాల్ గా ప్రింట్ అయితే చూసారు కదా, ఈ విధంగా ఉంది. క్యాజువల్ వేర్ గానే బాగుంటుంది, గిఫ్ట్ పర్పస్ గా కూడా మీకు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది మేడం. ఎందుకంటే క్వాలిటీ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం. ఇందులో ప్యాటర్న్స్ చెప్పాను కదా చాలా ఉన్నాయి. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అవకాశం ఉన్నంత వరకు నేను ఎక్కువ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఫోటోషూట్ జరిగింది కాబట్టి హ్యాపీగా మీరు సెండ్ మీ ఫొటోస్ అని వాట్సాప్లో సెండ్ చేస్తే మీకు ఫొటోస్ అనేది షేర్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది కదా, సిఓడి ఆప్షన్ ఉంటుంది. చాటింగ్స్ కూడా నేను వీడియోలో ప్రతిదీ డీటెయిల్గా చెప్తానండి. కొత్తగా చూసే వాళ్ళకైతే మీకు ఇన్ఫర్మ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది. పాత వాళ్ళకైతే ఆల్రెడీ విన్నదే కాబట్టి కొద్దిగా వాళ్ళు బోరింగ్గా అనిపించవచ్చు. కానీ నేను కొత్త వాళ్ళ కోసం ఇంత వివరంగా చెప్తున్నాను. సిఓడి ఆప్షన్ ఉందా అని చాటింగ్ చేస్తాను. చాటింగ్ చేయలేదు అని అంటే మీరు రెస్పాన్స్ అవ్వలేకపోతున్నారు, వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. సో వీడియోలో వినండి, అవసరమైనంత వరకే చాటింగ్ చేయండి. ఎందుకంటే చాలా చాటింగ్స్ వస్తాయి, ఒక్కోసారి సెల్ ఫోన్ కూడా హ్యాంగ్ అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మేము చాటింగ్స్ చేయడం దాంతోనే, పిక్స్ షేర్ చేయడం కూడా దాంతోనే ఉంటుంది కాబట్టి విషయం అయితే మీకు తెలియపరుస్తున్నాను మేడం, వేరే కాదు, నెగిటివ్గా తీసుకోవద్దు. అవసరమైన మ్యాటర్లు మాత్రమే చాటింగ్ చేయండి. అలాగే ఫోన్ కాల్స్ కూడా చాటింగ్ చేయండి. ఫోన్ కాల్స్ చేసినా కూడా మా వాళ్ళు మీకు అటెండ్ అవ్వరు, అది కూడా చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కత్ కాన్సెప్ట్ తో వచ్చినటువంటి sarees చెప్పాను కదా, రకరకాల ప్యాటర్న్స్ అయితే ఇందులో మనకు వచ్చేస్తాయి అని. Ikat concept, red colour border. ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్స్ వచ్చినాయి, అన్ని కూడా dark colours. Second colour combination wine colour combination. Wine colour combination కి లక్స్ గ్రీన్ బోర్డర్. చూడండి శారీ మొత్తం కూడా చూడండి, నేను జూమ్ లో చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనకి ఇక్కత్ కాంబినేషన్ కూడా చూసారు కదా, green gold white colour combination తో అయితే వచ్చేసింది. టాజిల్స్ వస్తాయి, బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ పళ్ళు వస్తుంది. Blue colour combination, red colour చూడండి.
Fourth colour combination onion pink. ఇక్కత్తులోనే కొద్దిగా ప్యాటర్న్ అయితే చేంజ్ అయింది, ఇది కొద్దిగా చేంజ్ అయింది, ఇక్కత్ ప్యాటర్నే కదా అని దీనితో పాటే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి మెరూన్ కలర్ కాంబినేషన్ కి మనకి ఇక్కత్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ సెకండ్ ప్యాటర్న్ లో సెకండ్ కలర్ లక్స్ గ్రీన్ కి blue colour. Third colour combination blue colour combination కి అంటే స్లేట్ మనకి ఇది బ్లూ కూడా కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది మేడం. బ్లూ కలర్ కాంబినేషన్ కి నెమలి పింఛం గ్రీన్ ఉంటుంది కదా, నెమలి పింఛం గ్రీన్ బార్డర్ ఉంటుంది. కొద్దిగా చూడడానికి సెల్ఫ్ మ్యాచింగ్ లాగా కూడా ఉంటుంది. ఇప్పటి వరకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ చూపించాం కదా, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లాగా కూడా ఉంటుంది. ఇదిగోండి ఓవరాల్ గా చూసినట్టయితే ఇవన్నీ కూడా మనకి ఈ త్రీ కూడా ఒక ప్యాటర్న్, ఈ త్రీ ఒక ప్యాటర్న్. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఈ రెండు కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయండి. ఇది లక్స్ గ్రీను, ఇదేమో బ్లూ షేడ్. వీడియోలో కొద్దిగా మనకి షేడింగ్ అనేది వేరియేషన్ కొద్దిగా తేడా ఉంటుంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది కలంకారీ ప్యాటర్న్, dola సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి సంబంధించినటువంటి రేంజ్ అనేది. ఈ వీడియో మొత్తం కూడా నేను ఈ ఒక్క వెరైటీనే చేస్తున్నాను, వేరే వెరైటీ లేదు. కారణం ఏంటి అని అంటే చాలా మంది కూడా నాకు వాట్సాప్ లో పెట్టారు, కలెక్షన్ చాలా వచ్చిందన్నారు కదా, మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు వీడియోలో అయితే షేర్ చేయండి అని అన్నారు. సో ప్యాటర్న్స్ కూడా మీకు ఐడియా ఉంటుంది కదా అని నేను ఈ ఐటమ్ అయితే చేస్తున్నాను. పర్పుల్ కలర్ కాంబినేషన్, వంగపూ కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా అది. Second colour combination red colour pattern. Third colour combination pink colour border sari, Kalamkari pattern అండి. Fourth colour combination నాచు green colour combination. Fifth colour combination yellow colour combination. Total గా ఫైవ్ కలర్స్ అనేది మనకి వచ్చేసినాయి. ఇందులో నేను శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. టోటల్ గా కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది. పళ్ళు కనుక చూసినట్టయితే మనకి ఇక్కత్ కాంబినేషన్ తో వచ్చింది. పళ్ళు చూసారు కదా, ikat and Kalamkari pattern mix తో వచ్చేసింది. ఇక టాజిల్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్, ఎందుకంటే ఇది ఈ కాన్సెప్ట్ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్ బార్డర్ తో ఇచ్చాడు. సో మనకి పింక్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. శారీ వ్యూ చూసారు కదా, చాలా బాగుంది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు టోటల్ గా ఫైవ్ కలర్స్. ఇందులో ప్రతి ఒక్క ప్యాటర్న్ కనుక చూసినట్టయితే మినిమం ఫోర్ కలర్స్ ఉంటాయి, ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయి. కావలసిన వాళ్ళు మీరు సెట్ వైజ్ గానే తీసుకోవచ్చు. మేమైతే ఫోటో షూట్ అనేది సింగిల్ సింగిల్ గా ఫోటో షూట్ చేసాము, కాంబో ప్యాక్ గాను ఫోటో షూట్ చేసాము. మీకు కాంబో ప్యాక్ అంటే సెట్ వైజ్ కావాలన్నా మీకు సెట్ వైజ్ ఇచ్చేస్తాము. సింగిల్ గా మీకు కావాల్సినటువంటిది స్పెసిఫిక్ ప్యాటర్న్, స్పెసిఫిక్ కలర్ చూసి సెండ్ చేసుకోవచ్చు. దీనివల్ల రేటు వేరియేషన్ ఏది ఉండదు. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ కూడా మనకి గొల్లబామ ప్యాటర్న్ ఉంటుంది కదా, కలంకారీ ప్యాటర్న్ కొద్దిగా మిక్స్ దగ్గరగా ఉంటుంది.
Wholesale price.
Copper sulphate blue sari, contrast green colour, మనకి పైన షోలే బార్డర్ కనుక చూసినట్టయితే ఎల్లో కలర్ వస్తుంది. ఈ శారీలో కాన్సెప్ట్ ఏంటంటే middle part Sholay border, skirt border three shades గా వస్తుంది. కాంబినేషన్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇందులో మనకి ఫోర్ కలర్స్ వచ్చేసినాయి. ఫోర్ కలర్స్ చూసాను. Second colour combination yellow colour, green colour, Sholay border అయితే మనకి టెంపుల్ బోర్డర్ తో కాపర్ సల్ఫేట్ బ్లూ ఇవ్వడం జరిగింది. And third colour combination yellow colour, tomato pink and green colour. నేను ఒకటి ఓపెన్ చేస్తానండి, అప్పుడు మనకి కాన్సెప్ట్ అనేది మీకు ఐడియా కూడా వస్తుంది. Blue, yellow and red colour combination. ఇదిగోండి, నేను శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. చూసినట్టయితే మీకు షేడ్ అనేది ఎలా ఉంటుందో అనేది కూడా తెలుస్తుంది. చూడండి, మనకి షోలే బోర్డర్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. ఈ విధంగా మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది పళ్ళు ప్యాటర్న్ టాజిల్స్ ఇచ్చాడు. ఇక బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా సేమ్ రన్నింగ్ ఇచ్చేసాడు. మనకి బ్లౌజ్ అనేది ఈ ప్యాటర్న్ లో రన్నింగ్ అనేది ఇవ్వడం జరిగింది మేడం. ఇక శారీ వ్యూ చూస్తే ఇదిగోండి, ఎల్లో కలర్ స్కర్ట్ బోర్డర్ తీసుకున్నాడు. మిడిల్ పార్ట్ లో టమోటా పింక్ తీసుకున్నాడు. అలాగే షోలే బోర్డర్ మనకి విత్ టెంపుల్ బోర్డర్ కు గ్రీన్ కలర్ అనేది తీసుకోవడం జరిగింది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు sari with blouse, dola silk fabric, wholesale price. ఇవే కాకుండా రీసెలర్స్ కి ఎన్నో రకాల ప్యాటర్న్స్ అయితే మన దగ్గర వచ్చినాయండి. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp Community link, channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ ఉంది, అది కూడా చూసేద్దాం. Colour combination pink and green, మనకి కాపర్ సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో మనకి ఇంతకు మునుపు కౌ ప్యాటర్న్ వచ్చింది. శారీలో డాలర్ బుట్ట కామన్ గా అందులోనే వచ్చింది, ఇందులోనే వచ్చింది. ఇక్కడ కౌ ప్యాటర్న్ ప్లేస్ లో హార్స్ ప్యాటర్న్ అనేది ఇచ్చాడు. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ అది ఒక్క ప్యాటర్న్ కౌ ప్లేస్ లో హార్స్ అనేది వస్తుంది. ఇక second colour combination Lux green colour combination కి మనకి కాపర్ బార్డర్, ప్రతిదీ కూడా కాపర్ బార్డరే వస్తుంది. డాలర్ బుట్ట, కాపర్ బార్డర్, హార్స్ ప్యాటర్న్ వస్తుంది. హార్స్ ప్యాటర్న్ లో యూజ్ చేసేటప్పుడు కలర్ కాంబినేషన్ మాత్రమే బాగుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ కాపర్. ఇక్కడ చూడండి మనకి పింక్ అనేది డామినేట్. ఇక్కడ యూజ్ చేసినటువంటి కలర్ కాంబినేషన్ లో ఏదైతే డామినేటింగ్ అయ్యే విధంగా మనకి క్రియేట్ చేశాడో అదే మనకి పళ్ళులో టాజిల్స్ గా ఇస్తాడు థ్రెడ్స్. చూసారు కదా కాన్సెప్ట్ అలా ఉంటుంది. And fourth colour combination magenta pink, magenta pink colour combination కి copper. Fifth colour combination blue colour combination కి కాపర్. టోటల్ గా మనకి ఫైవ్ కలర్స్ అనేది మనకి వచ్చేసినాయి. నేను ఇందులో ఒకటి ఓపెన్ చేస్తున్నాను, మీకు ప్యాటర్న్ అనేది కూడా ఐడియా వస్తుంది. చూడండి ఈ విధంగా ఉంది.
కాపర్ బ్యాక్గ్రౌండ్ తో మనకి ఫాయిల్ ప్రింట్ తో వచ్చినటువంటి కౌ ప్యాటర్న్, హార్స్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. శారీ మొత్తం కూడా మజంతా పింక్ టాజిల్స్ వచ్చినాయి. ఇక బ్లౌజ్ కూడా మనకి border copper sulphate blue piping ఇచ్చాడు కదా, ఈ పైపింగ్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి శారీ వ్యూ అయితే ఇది. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఇక్కడ border red colour, pink colour, red, green, ఈ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్, పళ్ళు మనకి రావడం జరిగింది. dola సిల్క్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. వీటితో పాటు మన దగ్గర dola సిల్క్ లోనే త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్, అలాగే ప్యూర్ sarees రెండు వేల ఐదు వందల రూపాయల రేంజ్ వరకు మనకి సాఫ్ట్ dola, ప్యూర్ dola, డిజిటల్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇవి ఒకటే కాదు, అవి కూడా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు మీరు షాప్ను విజిట్ చేయొచ్చు. చెప్పాను కదా, షాప్లో అవకాశం ఉన్నంత వరకు మేము రిటైల్ అమ్ముతాము. కంప్లీట్ ఈ వీడియోస్ మొత్తం నేను రీసెలర్స్ కోసం చేస్తున్నాను. సో మీరు షాప్లో ఓపెన్ చేయమని అడిగినా కూడా అవకాశం ఉన్నంత వరకే ఓపెన్ చేస్తామండి. శారీ అయితే సెలక్షన్ అయిన తర్వాతే ఓపెన్ చేస్తాం. ఓపెన్ అయితే మా దగ్గర ఏది ఉండదు. ఈ విషయంలో మీరు సపోర్ట్ చేయవలసి ఉంటుంది. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి dola silk sari with blouse రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్. కావలసిన వాళ్ళు వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదా సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ అనేది కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. వీడియో కాల్లో సెలెక్ట్ చేసిన వాళ్ళు వెంటనే పేమెంట్ అనేది వేసేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతూ ఉంటాయి ఇలాంటి ఐటమ్. గుర్తుంచుకోండి, ఐదు వేల రూపాయలు పైబడి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping. మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.